అంతా నీ వల్ల వచ్చిన గొడవేరా. వాళ్ళ గుణం ఊరందరికీ తెలిసిందే కదా. అందుకే అప్పటి నుంచి తల మొత్తుకున్నాను. విన్నావా?
ఏమిటి నాన్న నువ్వనేది? తీసుకున్న డబ్బు లేదంటున్నారు. నలుగురిని తీసుకువెళ్ళి న్యాయం అడగకుండా అన్నయ్య తిడతావే?
అలా అడుగు. మీ బాబుకి నన్ను తిట్టడం ఒకటే తెలుసు. అయ్యా, నా మాట నువ్వు ఊరుకో. సాయంకాలంలోగా ఆ నోటు మన ఇంటికి రాకపోతే వాడు తల గొరిగించేస్తాను.
ఆడు తల గొరిగించలేవు, జుట్టు ఎక్కువ.
నువ్వు గమనురా.
రై, ప్రగల్భాలు పలకడం వల్ల విరోధాలే పెరుగుతాయిరా. తర్వాత మన ఇల్లు వాకిలిపోతాయి, మాన మర్యాదలు పోతాయి. నేను ఇప్పుడే వెళ్ళి ఆ అమ్మ చేతిలో కాళ్ళు పట్టుకుని నా బిడ్డ చేసిన తప్పులకు నన్ను నాలుగు కొట్టండి అని బతిమాలి పట్టాలు తీసుకొస్తాను రా.
అయ్యా ఆగో. చెయ్యని తప్పుకి క్షమాపణ అడగటం, న్యాయం మన పక్కన ఉన్నప్పుడు వాళ్ళ కాళ్ళ మీద పడ్డం అసహ్యం, అవమానం. నా మాట కాదు, నువ్వు వెళ్ళదలుచుకుంటే నా తల నరికేసిపో.
ఏమిటి ఇక్కడ గొడవ? ఏమిటి అందరూ అలా దెయ్యం పడ్డట్టు చూస్తున్నారేమిటి? ఇంటికొచ్చిన పెద్ద మనిషిని రండి అని ఒక్కరు పిలవరేమిటి?
రండి.
నువ్వు ఒక్కడివేనా? మిగతా వాళ్ళు మాట్లాడరేమిటి?
రండి అన్నయ్య, రండి రండి, కూర్చోండి కూర్చోండి.
అరే రే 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 రే, మా చెల్లాయి పిలిచింది. కూర్చుంటా కూర్చుంటా.
కూర్చోండి అయ్యా, కూర్చోండి.
అలాగే అలాగే, నువ్వు కూర్చో.
పర్వాలేదయ్యా.
అరే మనలో మనకి మర్యాదలు ఏమిటయ్యా? బాలయ్య, మీ ప్రోనోటు తీసుకో, తీసుకోవయ్యా. ఇదిగో చూడు బాబు, నా కన్న కొడుకు ఇప్పుడు తప్పుడు దారిలో పోతున్నాడు. వాణ్ణి కొట్టి ఎలాగైనా మార్చాలని అనుకుంటాను, కానీ అది నా వల్ల కావడం లేదు. నువ్వు వచ్చావు, వాడిని చావు బాధావు, వాడికి ఆ శాస్తి కావాలి.
అయ్యా క్షమించాలయ్యా, తీసుకున్న పైకం లేదని చెప్పగానే నేను తట్టుకోలేకపోయాను.
పైనుండి చూసేవాడికి నాకే అది బాధగా ఉంటే పైకి విచ్చిన వాడికి నువ్వు బాధపడడంలో తప్పేమి లేదయ్యా. నన్ను ఏం చేయమంటావు చెప్పు. వాళ్ళు చేసేది ఏవి నాకు నచ్చవు. ఖండించాలనుకుంటాను, దండించాలనుకుంటాను, కానీ నాకు ఆ శక్తి లేదు. ఆ భగవంతుడే వాళ్ళని రక్షించాలి.
అయ్యా మీరు చాలా మంచోళ్ళు. మీరు చేసిన దాని గురించి మనోళ్ళందరికీ పోయి చెప్పొస్తా.
ఏ ఊరు మొత్తానే పిలిచి చెప్పరా?
పిలుద్దాం.
చెప్. ఏమిటా ఇది, పిల్లిని చక్కన పెట్టుకుని శకునం అడగడానికి పోయినట్టు వీడికి కాస్త అదుపులో పెట్టు. ఇదిగో చూడు బాబు, నేను ఇక్కడికి వచ్చినట్టు మీకు ప్రోనోటు ఇచ్చినట్టు నా పెళ్ళానికి తెలియకూడదు. అది పెద్ద రాక్షసి. తెలిసిందంటే నా కట్టుబట్టలన్నీ ఊడదీసి నన్ను ఇంట్లోంచే వెళ్ళగొట్టేస్తుంది. ఆ తర్వాత నేను మీ ఇంటికి రావాలి.
నేనే నవ్వాను. అయ్యా మీకు పెళ్ళం అంటే అంత భయమా?
నువ్వు వచ్చి రెండు రోజులు మా ఇంట్లో ఉండి చూడు, అప్పుడు తెలుస్తుంది.
సరే
గమనుడు, పట్టించుకోద్దండి, వాడు నోరు మూస్తానులేండి.
చెయ్యి చెయ్యి, ఆ పని చెయ్యి.
కాఫీ తీసుకోండి.
అబ్బా, ఎన్నాళ్ళకి సంతోషంగా కాఫీ తాగుతున్నాను.
అయ్యా మన ఇంట్లో ఇది దొరకదా?
ఏ రోజు నా పెళ్ళం సంతోషంగా కాఫీ ఇవ్వదు కదా, విసిరి గిరాటేస్తుంది, నేను టక్కన పట్టుకుంటాను.
అయితే నన్ను చేంజ్ చేయమంటారు?
నువ్వు వచ్చి పట్టుకో.
అయ్యా మీరు చల్లగా ఉండాలి. పెద్ద ప్రమాదం నుండి నన్ను కాపాడారు.
నేనేమిటి కృష్ణ నిన్ను కాపాడింది, అంతా భగవంతుడి దయ. మరి నేను వెళ్ళిరానా? ఇదిగో నాయనా, జాగ్రత్తగా పట్టుకో. నువ్వు బాగుపడు.
ఎంత మంచి మనిషికి ఎటువంటి పెళ్ళాం బిడ్డలున్నారో చూసారా?